ప్రజా దర్బార్ నిర్వహించిన కొత్తపేట శాసనసభ్యులు బండారు సత్యానందరావు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ శాసనసభ్యులు బండారు సత్యానందరావు శనివారం రావులపాలెం తెలుగుదేశం పార్టీ క్యాంప్ ఆఫీస్ వద్ద ప్రజా దర్బార్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి నియోజకవర్గంలోని నాలుగు మండలాలకు చెందిన ప్రజల నుండి వినతులను స్వీకరించారు. వినతులు విన్న బండారు సంబంధిత అధికారులకు వాటిని త్వరితగతిన పూర్తి చేయాలని ఆదేశాలు జారీ చేశారు. దీనిలో భాగంగా గోపాలపురం గ్రామానికి చెందిన ఆరుగురు రైతులు గత సంవత్సరం పదో నెలలో రావులపాలెనికి చెందిన దేవి ఆగ్రోస్లో కాలీఫ్లవర్ విత్తనాలను తీసుకోవడం జరిగింది. విత్తనాలు వేసిన తర్వాత పంట బాగానే వచ్చింది, పువ్వు మాత్రం బాగోలేదు. ఈ కాలీఫ్లవర్కు మార్కెట్లో కొనబడి లేదు. మమ్మల్ని నమ్మించి దొంగ విత్తనాలను రైతుల చేత వేయించిన కంపెనీ వారిపై చర్యలు తీసుకుని మాకు న్యాయం చేయాలని కొత్తపేట శాసనసభ్యులు బండారు సత్యానందరావును కలిసి శనివారం నిర్వహించిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ విషయంలో శాసనసభ్యులు సానుకూలంగా స్పందించి సంబంధిత అధికారులకు ఫోన్ ద్వారా రైతులకు జరిగిన అన్యాయాన్ని వివరించడం జరిగింది. దీనిపై రైతులకు న్యాయం జరగని పక్షాన ఈ విషయాన్ని రాష్ట్ర వ్యవసాయ మంత్రివర్యుల దృష్టికి తీసుకువెళ్లవలసి ఉంటుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర తెలుగు రైతు ప్రధాన కార్యదర్శి ఆకుల రామకృష్ణ, గుత్తుల రాంబాబు, కాసా విజయసాగర్, వెలగల శ్రీనివాసరెడ్డి, మేడపాటి కాసురెడ్డి, నాలుగు మండలాల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఇది ఇది కాదు, ఇప్పుడు ఇచ్చారు.
హైదరాబాద్ ఉంటుంది.
ఇంగ్లీష్లోనే రాశారు.
ఒకసారి
ఇంటికి వచ్చా?
మేము సైట్లో ఎంటర్ చేసేసి ఈ డాక్యుమెంట్స్ మళ్ళీ ఎంఆర్ఓకి హ్యాండ్ ఓవర్ చేసి ప్రొసీడ్ చేస్తాం.
ఎవరు?
ఇది మన
ఓకే, స్కిల్ డెవలప్మెంట్ ఎండీకి పెట్టమంటారా? గణేష్ కుమార్ ఉంటారు. స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కండక్ట్ చేస్తుందా ఇది?
అవును.
అప్లై చేశారు కదా మీరు.
అంటే అండర్ భవానీ చారిటబుల్ ట్రస్ట్లో చేస్తున్నాం.
ఎవరు దాని కింద?
దాని కింద అంటే
అమరావతి సాఫ్ట్వేర్ ఎక్కడిది ఇది?
రాజమండ్రి
అమరావతి సాఫ్ట్వేర్. హలో, నమస్తే అమ్మా. ఏం లేదమ్మా, ఈ విత్తనాలు మన కాలీఫ్లవర్ విత్తనాల మీద రైతులు వచ్చారు ఇప్పుడు మా ప్రజా ప్రజా దర్బార్కి.
చారిటబుల్ ట్రస్ట్ నెంబర్లు అంటే సొల్యూషన్స్ కంపెనీ
అవును అవును.
ఇలా చెప్తాం కొంచెం
ఉమ్, ఉమ్.
ఉమ్. అంటే వాళ్ళు వచ్చి చూడాలి కదా ముందు పంట ఏదో ఉందా ఏంటా, దీన్ని ఆ, దీని ఎఫెక్ట్ ఏంటనేది. ఉమ్. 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 సీరియస్గా తీసుకోండి, ఎందుకంటే రైతులు ఏ, వాళ్ళు ఏదో ఎంత కష్టపడి చేసుకున్న తర్వాత ఏమన్నా తీవ్రంగా నష్టపోతారు మళ్ళీ. ఉమ్. ఓకే, అంటే ఇక్కడ ఎవడో ఆ కంపెనీ తరపున రిప్రజెంటేషన్ లేదు మనకు. అదే హెడ్ ఆఫీస్ అని వాళ్ళ మెయిన్ ఉంటుంది కదా కంపెనీ ఆఫీస్ అయినా మీరు. ఆ, ఇదే ఢిల్లీ అడ్రస్ ఏదో ఇచ్చారు వీళ్ళు, ఢిల్లీ అడ్రస్ కింద ఉంది. ఆ. ఉమ్. ఉమ్. అంతే, ప్రొడక్షన్ అంతా అక్కడి నుంచి పంపుతారు, ఇక్కడ ఏదో ఒక ఆఫీస్ పెడతా ఉంటారు, వీళ్ళు ఎవడో ఒకడు ఆపరేట్ చేస్తాడు బిజినెస్ అంతా. ఉమ్. అవును, చూసుకోండి మళ్ళీ యాక్షన్ గట్టిగా ఉంటుందని చెప్పండి. ఇలాగ మళ్ళీ రేపు అగ్రి రేపు అగ్రికల్చర్ మినిస్టర్ కూడా వస్తాడు మరి అచ్చెన్నాయుడు గారు రెండు రోజుల్లో. ఉమ్. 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 ఆ, చూడండి, సీరియస్గా తీసుకోండి. సరే, నమస్తే.
చెప్పండి బాబు అంటే లేకుండా
మన వాళ్ళు ఇచ్చిందా? దేనికి వచ్చారా బాబు మీరు?
స్థలం ఉంది సార్, క్వార్టర్స్ పింఛను రాదు.
మీరు స్థలం ఇచ్చారా?
లేదు సార్.
ఎ- ఇవ్వలేదా? ఇదా. సరే మేడం.
ఉండగా ఉంటుంది.
ఇదమ్మా.
ఏమి
హలో, ఎక్కడ లేదా మీకు స్థలం? ఇది ఎవరిది? గాడా మేరీ, గాడా సతీష్, పొడిచెట్టి నాగలక్ష్మి ఎవరు? మీ అక్క గారా? ఆధార్ నెంబర్, రేషన్ కార్డులు మూడు, ముగ్గురికి మూడు రేషన్ కార్డులు ఉన్నాయా? ముగ్గురికి హౌస్ స్టేట్సే. ఎవరు రాశారు ఇది? మీకు ఎవరు చెప్పారు ఇది? ఇవన్నీ ఇవన్నీ నెంబర్ అయినా ఎవరు రాస్తున్నారు?
ఆ? బయట రాసిన ఏదంటున్నా, మన వాళ్ళు రాసిన కాదు, మన వాళ్ళు మన వాళ్ళు పై అడ్రస్ రాస్తున్నారు అంతే, ఎవరు రాసి పంపారు అదే.
బయట రాసి.
ఏమండి, ఇళ్ళ స్థలం కోసం అదే అలాగే అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఇంకా ఏమి ఇంకా దాని మీద డిసిషన్ తీసుకోలేదు, టైం పడుతుంది. వచ్చినప్పుడు తప్పకుండా చేసి పెడతాం. ఎక్కడ మండలంలో ఎక్కడో చోట ఇచ్చారు, నో ప్రాబ్లం, ఏమో మీకు చేసి పెడతాం. కరెక్ట్గా టైం కోసం వెయిట్ చేయండి. అలాగే తప్పకుండా. ఏంటి సైటా మీది? ఐఎంఎస్ సైటా? టాటా చిన్న ఈ అబ్బాయిని చూడలేదు వాళ్ళిద్దరిని.
ఇది బాగాలేదు, ఆ పక్క నుంచి బాగుంటుంది. లైటింగ్ ఆ పక్క నుంచి బాగుంటుంది.
ఎక్కడ ఇప్పుడు ఈ టాటా ఉందా అక్కడ? ఆ షాప్ టాటా ఉన్నట్టు ఇది.
చెప్తానండి.
అంటే ఇంక పొలం కింద ఉంది.
కంగారు లేదు.
షాప్స్ కట్టేశారా? ఎల్పిఎం.
మాది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం మండలం గోపాలపురం గ్రామం. మేము గత సంవత్సరం పదో నెలలో రావులపాలెం దేవి అగ్రో సీడ్స్ నుంచి మేము కాలీఫ్లవర్ విత్తనాలు తీసుకెళ్ళామండి. కాలీఫ్లవర్ విత్తనాలు మాకు పంట సరిగ్గా రాలేదు. మొత్తం దానికి పెట్టుబడి పెట్టాం, ఎంత పెట్టుబడి పెట్టాము అంతా మేము నష్టపోయాము. ఇప్పుడు మాకు పంట ఎవరో కొనేవాళ్ళు లేరు సరిగ్గాను. ఈరోజు రావులపాలెంలో ఎమ్మెల్యే గారు ప్రజా దర్బార్ కార్యక్రమం జరుగుతుంటే ఆయనకి వినతిపత్రం ఇద్దామని చెప్పేసి వచ్చామండి.
కంపెనీ కంపెనీ పేరు ఏంటి?
కంపెనీ పేరు వచ్చేసి నోబెల్ శాంతా, నోబెల్ శాంతా కాలీఫ్లవర్ అండి. మేము ఎమ్మెల్యే గారికి వినతిపత్రం ఇవ్వడానికి వచ్చాము రావులపాలెం. మా పంట మొత్తం ఇలా అయిపోయిందండి. మొత్తం పంట అంతా కూడా పువ్వు సరిగ్గా వేయక మొత్తం చెట్లు కుళ్ళిపోయి చచ్చిపోయి మొత్తం పంట అంతా నష్టపోయామండి.
ఇదే కాకుండా
మేము ఒక్కలేం అనుకుంటే ఇది మా పొలంలో ప్రాబ్లం అనుకుంటే మాతో పాటు తీసుకెళ్ళిన వాళ్ళందరూ కూడా రైతులందరూ కూడా ఇదే పరిస్థితి అండి. అందుకే రైతులందరూ ఈరోజు వచ్చి ఎమ్మెల్యే గారికి వినతిపత్రం ఇవ్వడం జరుగుతుంది.
మాకు న్యాయం చేయాలని
మాకు న్యాయం చేయడం కోసం అని చెప్పేసి ఎమ్మెల్యే గారిని కోరడం జరిగిందండి.
కోరడం జరిగింది.
ఆయన సానుకూలంగా ప్రతి స్పందించి దీని మీద తగిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి కంపెనీకి ఫోన్ చేయడం జరిగింది. వాళ్ళు సరే మాకైతే ఏ విధమైన రెస్పాన్స్ లేదు, కానీ ఎమ్మెల్యే గారు ఫోన్ చేసిన చేసిన తర్వాత వాళ్ళు రెస్పాండ్ అవుతున్నారు. మాకు త్వరలోనే న్యాయం జరుగుతుందని మేము ఆశిస్తున్నాం.